ఇది వేరే వాళ్ళు వాళ్ళకి భోజనం సంగతి ఇచ్చారు. అదొకటి దాంట్లో కూడా ఉన్నారు.
ఇంకా అబ్బాయి ఉన్నాడు, పంతులు ఏడి?
భోజనాలకని ప్లాన్ చేస్తాం.
పంతులు లేడు.
అది
ఊరికి పండగ ఊరికి పోలేదా?
అది వేరే వాళ్ళు మేము
వాళ్ళ టీకి పోయాడు.
ఊరికి అబ్బాయి.
ఆ అబ్బాయి కూడా
మీ నాన్న కూడా పోయినాడా టీవీ?
ఇదిగే ఇదిగమ్మా.
అబ్బాయి కొంచెం సహకరిస్తారు మాకు.
అవును, అదే నిన్న నైట్ ఫోన్ చేశారు. వాళ్ళు కానీ రేపు కానీ అందరం కలుస్తాము. కలిస్తే అందరూ మాట చెప్పేస్తే
ఏం లేదు కానీ ఎవరూ వెళ్ళకపోయే ఎవరో ఒకళ్ళు పోతారు.
ఏదో ఒకటి. అవును అవును.
పిలవరు, పోయినా కోపాలు ఎందుకు?
కానీ
ఇక్కడైతే అబ్బాయి సంతోషంగా పెడతాడు.
అవునవును.
మాకు అమ్మాయి అబ్బాయి ఓ ముద్ద తిన్నా
పండగ పూట
బాధపడ్డా ముందు తింటాం. అది
పండగ రోజు తినాలి కదా.
కలిగేగా ఇప్పుడు అది వచ్చింది. రేపు పండగ కూడా అంతే. దాతలు ఇవన్నీ మనం ఏం తింటాము? మట్టి దాతలు ఇవన్నీ మనం తింటాము. అంతే కదా. వాళ్ళు చల్లగా ఉంటే మేము నున్నగా ఉంటాం.
ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్ Shailaja గారికి, సెక్రటరీ లక్ష్మీకుమార్ గారికి, ఇక్కడికి వచ్చిన రోటరీ క్లబ్ మిత్రులకి, ఇన్నర్ వీల్ క్లబ్ మిత్రులకి అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు బలమైన ఆహారం, నీరసం రాకుండా ఉండటానికి వీటి కోసం మా తరఫున ఈ పౌడర్ ఇవ్వటం జరుగుతుంది. ఈ పౌడరు పాలల్లో వేసుకొని అయినా తాగొచ్చు, లేదంటే వేడి నీళ్ళలో అయినా తాగొచ్చు. ఉదయం సాయంత్రం రెండు పూటలైనా తాగొచ్చు, ఒక పూట అయినా తాగొచ్చు. మీకు అవకాశాన్ని బట్టి నీరసంగా ఉన్నప్పుడు ఇది తాగితే కాస్త ఆరోగ్యంగా ఉంటారు, నీరసం తగ్గుద్ది. దానికోసం ఇది ఇవ్వటం జరుగుతుంది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం.
ఏ డల్గా ఉన్నారు?
ఏం లేదమ్మా, సంతోషంగానే ఉన్నాం.
బాగుండాలనే మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రోటీన్ పౌడర్ ఇస్తున్నారు. చెప్పారు కదా, వాటర్లో అయినా కలుపుకోవచ్చు, అలాగనే పాలల్లో అయినా కలుపుకోవచ్చు. అలాగా తీసుకుని మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆంజనేయులు గారికి ఒకసారి క్లాప్స్.
అలాగే టీవీ కూడా.
టీవీ కూడా.
టీవీ చూస్తున్నారా?
చూస్తున్నాను.
టీవీ బహుకరించింది వీళ్ళే, శైలజ గారు, పున్నారావు గారు.
చూస్తారా టీవీ? దేవుడు, మీ సీరియల్స్, దేవుడి కార్యక్రమాలు అన్నీ.
సీరియల్స్ కన్నా లేదు, దాంట్లో ఉపయోగం లేదు.
భక్తి.
ఈ వయసులో మీకు సీరియల్స్ చూడాల్సిన ఇది కాదు.
వస్తారు ఒకళ్ళు.
ఒక ఇద్దరికి మీరు వస్తే మిగతా వాళ్ళు తీసేసుకుంటారు. మామగారు, ఇటు కూడా చూడండి.
అటు కూడా చూడండి అమ్మా.
చూడండి, అటే చూసా.
నువ్వు అట్రా, మీ ఇద్దరు.
అటు తిరిగి, అటు తిరిగి.
నేనే ఉన్నాను.
చేతులతో ఇవ్వు.
వెళ్తున్నాడా?
నా తండ్రి.
అక్కడే ఉన్నాయి ఇందాక.
ఇంకా రండి, తీసుకోవాల్సింది ఒక్కొక్కరు రండి. నేను రాని వాళ్ళు మేమే తీసుకుంటాం.
ఇచ్చేసేకున్నారు.
అంటే అక్కడ లోపల.
ఇటు చూడు, ఇటు చూడు, పట్టుకొని రామకృష్ణ, ఇటు చూడు.
ఇటు నేను తీస్తాను. నువ్వు కూడా ఇచ్చి. పర్లేదు పర్లేదు.
టీలో కూడా వేసుకోవచ్చా ఇది?
ఆ టీ కాదమ్మా, వేడి నీళ్ళు లేదా మా పాలు.
టీలో అక్కర్లా. వేడి నీళ్ళు లేకపోతే వేడి పాలు దాంట్లో కలుపుకొని.
పాలు కానీ వేడి నీళ్ళు కానీ ఉత్తదైనా కూడా తినవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
చేతులు వేసుకొని కొద్దిగా పడిగా.
ఇదిగో రామకృష్ణ, ఇంకొకళ్ళు ఇదిగో. అందరికి వచ్చినాయా?
అమ్మా, ఇంకెవరికన్నా ఇవ్వాలా? రానోళ్ళు ఉంటే చెప్పండి, లోపల కూడా ఉన్నా కూడా ఇస్తాం. అలాగే ఉన్నాయి, ఉన్నాయమ్మా, తెచ్చాను తెచ్చాను, పర్లేదు.
అవి పెట్టలేరు.